ప్రధాని మోదీ దక్షిణాఫ్రికా పర్యటన విజయవంతంగా కొనసాగుతోంది. జోహన్నస్బర్గ్ ఎయిర్పోర్ట్లో మోదీకి ఘనంగా స్వాగతం లభించింది. జీ ట్వంటీ సభ్య దేశాధినేతలతో ప్రధాని కీలక చర్చలు జరుపుతారు.
దక్షిణాఫ్రికా రాజధాని జోహన్నెస్బర్గ్లో ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. జోహన్నెస్బర్గ్లో జీ ట్వంటీ సదస్సుకు హాజరవుతున్నారు మోదీ. మొత్తం మూడు సెషన్స్ లో మోదీ ప్రసంగించనున్నారు. ఈ సదస్సులో అభివృద్ధి సహకారం, వాతావరణ మార్పులు, ఆహారం, ఇంధన భద్రత, గ్లోబల్ ఆర్థిక వ్యవస్థ వంటి అంశాలపై చర్చించనున్నారు. ఈ పర్యటనలో ప్రధాని నరేంద్ర మోదీ జీ ట్వంటీ సభ్య దేశాలతో ద్వైపాక్షిక సమావేశాలు కూడా నిర్వహించనున్నట్లు భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. ఎయిర్పోర్ట్లో దక్షిణాఫ్రికా కళాకారుల ప్రదర్శన ఆకట్టుకుంది. మోదీ ఆ కళాకారులను అభినందించారు. ప్రవాస భారతీయులతో కూడా మోదీ ఆప్యాయంగా గడిపారు. చిన్నారులను పలకరించారు. భారత్ దక్షిణాఫ్రికా మధ్య సాంస్కృతిక సంబంధాలు శతాబ్దాల నుంచి ఉన్నాయన్నారు మోదీ. గాంధీజీకి దక్షిణాఫ్రికాతో ఎంతో అనుబంధం ఉన్న విషయాన్ని గుర్తు చేశారు. ఆఫ్రికాలో జరుగుతున్న మొదటి జీ ట్వంటీ సమావేశమిది. రెండు వేల ఇరవై మూడులో భారత అధ్యక్షతన జరిగిన సమ్మిట్లోనే ఆఫ్రికన్ యూనియన్కు జీ ట్వంటీ కూటమిలో సభ్యత్వం లభించింది. జీ ట్వంటీ సమావేశాల వేదికగా మోదీ పలువురు ప్రపంచాధినేతలతో ద్వైపాక్షిక చర్చలు కూడా జరపనున్నారు.